హలో అండి, మేము ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాము. పన్నీర్ కర్రీలోకి పాలకూర వేసి చేస్తున్నాము. నాలుగు పాలకూర కట్టలు మిక్సీకి వేసి పెట్టిన. అలాగే ఉల్లిగడ్డలు, కరివేపాకు, నూనె, ఇది జీలకర్ర,
జీలకర్ర,
అల్లం వెల్లుల్లి పేస్టు,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
పసుపు, కొత్తిమీర, ఆయిల్, జీడిపప్పు.
పన్నీరు పన్నీర్
మేము ఇప్పుడు పన్నీర్ ముక్కలు కోసుకుంటాము. కోసుకోవాలి,
అట్ట కోసుకోవాలి.
ఇట్లా కోసుకోవాలి చిన్న చిన్నగా ముక్కలు.
నూనె
బాగా వేడెక్కిందండి.
బాగా వేడైంది. మేము నూనె పోసినాం. జరగట.
నూనె పోసినాము. కొంచెం పన్నీరు దూర దూర వేయించాలండి. కొంచెం బాగుంటుంది, మెత్తగా ఉండకుండా ముక్క. చాలండి, ఇంకంతే. అలాగే కొంచెం ఒక ఆయిల్ వేసుకుందాము కర్రీకి. అలాగే ఉల్లిగడ్డ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఉల్లిగడ్డ ఎర్రగా అయ్యే వరకు ఇట్లా మగ్గనిచ్చుకుందాము, కొంచెం ఎర్రడాలు రా వరకు.
అమ్మా, వాసన ఎంత బాగుందో. అవి తింటాము.
కొంచెం అల్లము, ఎల్లిపాయ వేసినది. పాలకూరలో నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసినామండి మిక్సీకు. బాగా బాగా ఇట్లా చిన్నగా మంట పెట్టుకొని కలుపుతూనే ఉండాలి, పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది.
తినేసా.
కొంచెం పసుపు వేసుకోవాలి.
Hug చేసుకో, హగ్ హగ్.
కారం తగినంత వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి తగినంత. అలాగే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. బాగా మగ్గాలి కదా ఇది.
మనం వచ్చేది ప్లేట్ చేసా.
మూత తీస్తున్నాం, చూద్దాం ఉడుకుతుంది.
ఎప్పుడు తుప్పుడు తుప్పులా
ఇది బాగా పచ్చివాసన వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. చిన్నగా మంట పెట్టి బాగా ఉడకబెట్టాలి. ఇది ఎంత ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్. ఇది పాలకూర పన్నీరు ఇది ఎంత ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్. బాగా పచ్చివాసన వచ్చేటట్లా పోవాలన్నమాట. ఇట్లా ఆయిల్ పైకి వస్తే రావాలా, పైకి వస్తే ఆయిల్ ఉడికినట్లు అవుతుంది ఇది కర్రీ. మేము జీడిపప్పు గోడంబి మిక్స్ చేసి పెట్టుకున్నాము.
వేసాయి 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 దండిగా వేసాయి.
బాదము గోడము మిక్స్ చేసి పెట్టుకున్నామండి కదా. బాగా ఉడకాలండి, పచ్చివాసన పోయేటట్లు ఉడకబెట్టాలి మనం. పాలకూర కదా, పచ్చివాసన ఉంటుంది ఉడకకుంటే. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. బాగా ఉడకాలి ఇది. సన్న మంట పెట్టినాము. తీస్తున్నాం మూత ఎట్లుందో చూద్దాము. ఆ ఇట్లా బాగా ఉడకాలి, ఇట్లా బాగా ఉడకాలండి. ఇంకా పన్నీర్ వేసేస్తాము మేము ఇప్పుడు.
బాగా
బాగా ఉడికింది. ఇట్లా ఉడకాలి. బాగా ఉడికితేనే మనకు టేస్ట్ కూడా వస్తుంది, పచ్చివాసన కూడా ఉండదు కర్రీ. మేము పన్నీర్ వేసుకుంటున్నాము ఇప్పుడు. వేయించి పెట్టిన పన్నీరు పక్కకు పెట్టినాం కదా. ధనియాల పొడి వేసేసుకుంటాం మేము ఇలా. అయిపోయింది. అలాగే కొత్తిమీర. పన్నీర్ అయిందండి, చాలా బాగుంది టేస్ట్. పన్నీర్ అయింది.
బాబాయ్.
మేము పన్నీర్ వేసుకొని తిని చూపిస్తాము మీకు ఎట్లున్నది.
ఐదు వందలైనా కట్టండి అని చెప్పు.
బాబాయ్.
దానక దానక చెప్దామంటే
బాయ్. బాబాయ్.
లేదు, సంబంధం లే.
మా
ముందరనే అడిగి తీసుకుంటారంటే తీసుకోమని, లేదంటే తీసుకోమని.
మా ఫోన్ అయిందా?
ఇరవై ఐదు వేలు కట్టిందంట ఆమె. ఐదు మళ్ళీ అప్పు తెచ్చింది ఐదు యాభై వేలు.
బాబా.
మన దానికి పదహైదు వేలు ఇచ్చింది. పదహైదు వేలు నా వద్ద ఉన్నాయి. మీరు మాట్లాడుకొని కట్టమంటే ఈ మధ్య దీంట్లోకి వేసేది.
మనం తిందురా.
మళ్ళీ ఆమె కట్టినప్పుడు ఆ ముప్పై వేలు ఇది పదహైదు వేలు కలిపి పొదుపులు వేసుకున్నాం మనం.
ఫ్యాన్ వేసేసిందా?
మన డబ్బులే కదా కట్టలేదు మనం. ఈమె ఈ కొడుకు చెప్తే ఏమంటాడు? పేపర్
పన్నీర్ కర్రీ చాలా టేస్ట్ ఉందండి, తింటుంటే బాగుంది.
నెల ఐదు వందలు ఐదు వందలు వడ్డీ కడుతున్నాం కదా మా రూపాయి కూడా బాధపడితే మూడు వేలు కట్టాలంట.
స్టా మీ ఇంట్లో ఇట్లా ట్రై చేసేయండి. ఇట్లా చేసుకొని తింటే బాగా చాలా బాగుంటుంది.
అమ్మా.
ఏమా తినుమా నువ్వు కూడా.
కూడా ఐదు వేలే రాసింది పెద్ద బుక్కుల.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.
బాయ్.